ఇలా చూస్తేనే నోరూరిపోయే, పిల్లలు ఎంతగానో ఇష్టపడే బెల్లం గవ్వలు ఎలా చేద్దామో చూద్దాం రండి. హాయ్ అండి, నేనైతే మీ రమను. బెల్లం గవ్వలు అయితే చేయడానికి ముందుగా అయితే నేనైతే ఆయిల్ వేడి చేసుకుంటున్నానండి. ఇలా ఆయిల్ వేడి చేసుకొని పిండిలో కలుపుకోవడం వల్ల పిండి అయితే చాలా సాఫ్ట్గా వస్తుంది. నేనైతే బెల్లం గవ్వలు చేయడానికైతే మైదా పిండి తీసుకున్నాను. ముందుగా అయితే మైదా పిండిని జల్లించుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 pinch salt, 1 pinch soda వేసుకోవాలండి. ఇప్పుడైతే హీట్ చేసి పక్కన పెట్టుకున్న ఆయిల్ని అయితే కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends, and like and share చేసుకోండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇలా ఆయిల్ వేడి చేసుకొని పోసుకున్నాక ఇలా బాగా కలుపుకోవాలండి. పిండినైతే ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఈ గవ్వలను చాలా మంది ఇష్టపడతారండి. మెయిన్ పిల్లలైతే చాలా ఇష్టపడతారండి. ఇలా కొంచెం కొంచెం లేయర్ లాగా రౌండ్గా అయితే పిండిని అయితే బాగా కలుపుకోవాలండి. క్లాక్ వైజ్గా అయితే ఫస్ట్ పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకొని కొంచెం కొంచెం అయితే పిండిని అయితే గట్టిగా పిసుకోవాలండి. మన పూరి పిండి లాగానే పిసుకోవాలి. ఇలా ఆయిల్ వేడి చేసి పోసుకోవడం వల్ల చూడండి చేతికి అతుక్కోదండి. మైదా అంటే నార్మల్గా చేతికి అతుక్కుంటుంది. చూడండి, పిండిని అయితే కలుపుకున్నాను. నేను ఒక 10 మినిట్స్ అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడైతే చెక్క తీసుకున్నానండి. గవ్వల చెక్క తీసుకొని పిండి పోసి ఇలా ప్రెస్ చేయాలండి. ఇలా పిండి పోయడం వల్ల త్వరగా కిందికి జారుతాయండి గవ్వలు. ఇలా ఒక్కొక్కటి చిన్న చిన్న బాల్స్ తీసుకొని అయితే ఇలా పైనుండి డౌన్ కనాలండి. మీకు తెలిసే ఉంటుంది. అంత సైజ్ బాల్ తీసుకోవాలండి. భారీ పెద్దగా తీసుకుంటే లావుగా వస్తాయండి, చిన్నగా తీసుకోవాలి.
ఇలా చెక్కకు పిండి రాసుకోవడం వల్ల అతుక్కోకుండా ఉంటాయి.
ఇలా గవ్వలన్నీ ప్రిపేర్ అయిపోతున్నాయండి. మధ్య మధ్యలో మాత్రం పిండిని వేసుకుంటూ గవ్వలు అయితే చేయాలండి. మొత్తానికైతే గవ్వలు రెడీ అయిపోయాయండి. చూడండి, చూస్తేనే ఎంత బాగున్నాయి. అండ్ ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడయ్యాక గవ్వలు అయితే కొన్ని కొన్ని వేసుకుంటున్నానండి. ఒకేసారి వేసుకోవడం వల్ల ఎక్కువగా ఫ్రై కావండి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల త్వరగా మాడిపోతాయండి.
ఇవైతే ఫ్రై అయిపోయాయండి. ఇక తీసేసుకోవడమే. ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసుకోవాలండి. మరొక వైపు అయితే నేనైతే బెల్లంను తురిమి పెట్టుకున్నాను.
బెల్లం అయితే ఇలా సన్నగా కట్ చేసుకోవాలి.
పాకం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి.
ఇలా కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి పాకం కోసం ప్రిపేర్ చేస్తున్నాను.
ఇప్పుడు ఇందులో అయితే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా బెల్లం పాకం వచ్చేంత వరకు ఉంచుకోవాలి.
ఇప్పుడైతే పాకం ప్రిపేర్ అవుతుందండి.
మొత్తానికైతే పాకం వచ్చిందండి. ఇందులో అయితే ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నానండి. ఇప్పుడైతే పాకం వచ్చేసింది. అంతేనండి, ఎంతో ఇష్టపడే బెల్లం గవ్వలుగా రెడీ అయిపోయాయండి. ఇప్పుడు పాకంలో అయితే ఫ్రై చేసిన గవ్వలు వేసి బాగా కలుపుకోవాలండి. చూడండి, చూస్తేనే నోరూరిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. పిల్లలకైతే చాలా బెల్లం అంటే ఐరన్ ఉంటుంది కాబట్టి పిల్లలకైతే హెల్తీ అండి. ఓకే అండి, బాయ్ ఫ్రెండ్స్.